కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదిన సందర్భంగా హుస్నాబాద్ బీజేపీ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు.
హుస్నాబాద్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస్ సహకారంతో చేపట్టారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ శిబిరంలో 52 మంది రక్తదాతలు సహృదయంతో రక్తం ఇచ్చి ఆపదలో ఉన్నవారికి ప్రాణదాతలుగా నిలిచారని కృతజ్ఞతలు తెలిపారు. పార్లమెంటు పరిధిలో ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదివే పేద విద్యార్థులకు 20,000 సైకిల్స్ ఉచితంగా పంపిణీ చేసి పేద విద్యార్థులకు బాసటగా నిలిచారని కొనియాడారు. రాబోయే కాలంలో విద్యార్థులకు మోదీ కిట్ ఇవ్వనున్నట్లు కేంద్ర మంత్రి సంజయ్ తెలిపారని పేర్కొన్నారు. ఏ పేదవారికి ఆపద ఉన్నా సంజయ్ అన్న వైపు ప్రజలు చూస్తారని, సామాన్య కార్యకర్త నుండి కేంద్ర హోంశాఖ సహాయక మంత్రిగా బండి సంజయ్ కుమార్ ఎదగడం మాలాంటి నాయకులకు గర్వకారణమని ఆనందం వ్యక్తం చేశారు. ఆ భగవంతుని ఆశీస్సులతో సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు.
జననేత, మా అందరి ప్రియతమ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి మరి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ వైజ్గా మొత్తం ఏదైతే పేద విద్యార్థులు ఉంటారో ప్రభుత్వ పాఠశాలలలో సరైన సౌకర్యాలు లేకున్నా కూడా మేము చదువుకోవాలనే ఒక గొప్ప ఆశయంతో ఉన్న వాళ్లకు బాసటగా నిలిచేందుకు మరి 10వ తరగతి చదివే విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేసి మరి వారి యొక్క దాతృత్వాన్ని నిరూపించుకున్నారు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు. అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు పోయిన సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఆసుపత్రులలో సరైన పరికరాలు లేవు అని చెప్పేసి పెద్ద పెద్ద పరికరాలు, ఖరీదైన పరికరాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్క పార్లమెంట్లోని ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఖరీదైన పరికరాలను అందించిన ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారిది. అనేక సంక్షేమ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అనేక సంక్షేమ పరికరాలు ఏదైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొచ్చి ఈరోజు రెండోసారి గెలిచిన సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వారిని గుర్తించి ఇచ్చిందనంటే వారి యొక్క సేవ ఏదైతే ఉన్నదో అదే వారికి పెద్ద అండగా, కార్యకర్తలుగా అండగా ఒకప్పుడు సామాన్య కార్యకర్తగా కౌన్సిలర్ స్థాయి నుంచి, కార్పొరేటర్ స్థాయి నుంచి ఈరోజు ఎంపీగా 2 సార్లు గెలుపొంది కేంద్రంలో ఒక అత్యున్నత పదవిలో బండి సంజయ్ కుమార్ గారు కొనసాగుతుండడం మాకు చాలా గర్వకారణం. కార్యకర్తలుగా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈరోజు సామాన్య కార్యకర్త నుంచి మరి ఇంత పెద్ద హోదాలోకి పోవడం సంజయ్ అన్న గారు మరి మాకు సంతోషంగా ఉన్నది. భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద స్థాయిలో వారు అత్యున్నత పదవులను అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. వారి ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో విరజిల్లాలని చెప్పేసి ఈరోజు వారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.